Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇది మన జస్ట్ హెల్తీలోని షార్ట్ అండ్ ఫుల్ వీడియోస్ పెడుతున్నాను, కంపల్సరీగా తప్పక చూడండి. నా ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you for watching friends. Karthika మాసంలోని నేను ఎలా విధంగా పూజలు చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను కదా, అలాగే మీరు కూడా చూస్తూ పూజలు ఈ విధంగా కూడా చేసుకుంటూ తెలియని వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలోని ఈశ్వరుణ్ణి మనం చాలా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాం కదండి. అలాగే ఆఖరి అమావాస్య నేను పూజ ఇది చేస్తున్నానండి ఈశ్వరుణ్ణి. లాస్ట్ డే కదా, అమావాస్య రోజు తలస్నానాలు పసుపు వాటర్ వేసుకొని స్నానం చేసి ఇది భక్తి శ్రద్ధలతో ఫ్రెండ్స్ ఈ విధంగా మనం కార్తీక మాసంలోని ఇలా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. శివుడిని ఆరాధిస్తే అందరూ మృత్యుంజయులు అవుతాము. అలాగే ఎల్లవేళ ఎప్పుడు మనకు తోడుగా ఉంటారు. నేను నారిలుక దీపం కూడా పెట్టుకున్నానండి. నారిలుక దీపం చాలా మంచిది, ఆయుర ఆరోగ్యాలతోని. ఆరోగ్య భంగం ఉన్న వాళ్ళైనా, డబ్బు బాగా మనం సంపాదించాలన్నా, మన పిల్లలు బాగా చదువుకోవాలన్నా అన్ని విధాలుగా ఈ నారిలిక దీపం కార్తీక మాసంలో చాలా మంచిదండి. వీలైతే కంపల్సరీగా మీరు కూడా ఈ నారిలిక దీపంలోని 3 ఒత్తులు వేసి ఇలా దీపం పెట్టాలండి. అలాగే తులసమ్మ దగ్గర కూడా ఉసిరిది అండ్ దీపం పెట్టుకున్నాను. అలాగే నాకు మనం బయటకు సిటీలో ఉన్న వాళ్ళం బయటకు వెళ్ళలేం కాబట్టి ఇలా నేను ఇలా వేసుకొని ఒత్తులు వదులుతున్నానండి. మనకి అరటి దెప్పులు ఎలాగ దొరకవు కాబట్టి ఇలా నేను ఇది దెబ్బలతో తీసుకుని నేను ఇలా పెట్టుకున్నానండి. అలాగే మనకు నిమ్మకాయ దెప్పలు కూడా ఉంటాయి, ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఏ పూజ అయినా మనం మనస్ఫూర్తిగా ఈ విధంగా మనం పూజించుకుంటే మంచిదండి. కార్తీక మాసం రోజులన్నీ చాలా మంచి రోజులు, ప్రత్యేకమైన రోజులు. ఇలాంటి మనం పూజలు చేసుకుంటే చాలా మంచి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి, తెలిసే వాళ్ళు కాదు తెలియని వాళ్ళకు నేను ఈ విధంగా నేను చూపిస్తున్నానండి. నేను ఏ విధంగా పూజ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా అన్నీ కొన్ని తెలియకపోవచ్చు, కొన్ని తెలుసుకొని మనం ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకొన్ని ఇలాగే ఏకవత్తితో కూడా ఒకటి వెలిగించుకున్నాను. అలాగే పిల్లలు, మేము, మా ఇంటి వాళ్ళంతా కూడా ఈ విధంగా కార్తీక మాసంలోని ఈ విధంగా మేము తెల్లవారుజామున ఏకుజామున లేచి ఈ విధంగా మేము పూజ చేసుకుంటామండి. మీరు కూడా భక్తి శ్రద్ధలతోని నియమనిష్టలతో ఉండి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి చాలా చాలా అసలు చెప్పలేమండి, ఇంత అనుభూతి ఉంటుందా. అలాగే పోలిపాడ్యమి రోజు కూడా నేను 30 రోజులు ఒక ఒత్తు, 365 రోజులు ఒక ఒత్తు కూడా వేసుకొని వదులుకున్న. అలాగే నిమ్మకాయ దిప్పలతో కూడానండి, నిమ్మకాయ ఉసిరి దీపాలు, అలాగే నిమ్మకాయ దిప్పలు, లేదంటే మనకి ఏది అవైలబుల్గా ఉంటుందో అది మనం నీటిలోని పసుపు, గంధం, కుంకుమ, అక్షింతాలు, పువ్వులు ఇలా వేసి అప్పుడు ఈ నీటిలోని మనము ఈ పెద్ద ఒత్తులు కదండి, అందుకు ప్రమిది పెట్టి నేను ఇలా పెట్టుకున్నాను.
గుడికి వెళ్ళే వాళ్ళు అక్కడే పెడతారు. ఇలాగ మనకి ఇంట్లోని గుడికి వెళ్ళని వాళ్ళు ఈ విధంగా ఇంట్లోని ఈ కార్తీక మాస పోలిపాడ్యమి రోజు ఈ పూజ ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనము దానాలు కూడా ఇస్తే చాలా మంచిదండి. అలా హారతి కూడా ఇచ్చుకున్నాను పూజ అంతా అయిన తర్వాత కూడా. చూడండి, అలా దానాలంటే స్వయంపాక దానము, దీపదానము, వస్త్రదానము, అలాగే శాలిగ్రామ దానము, అలాగే ఈ 5 దానాలు కూడా ఇచ్చుకుంటే ఇంకా ఉన్నాయండి. మనకు తెలిసిన దానాలు కూడా ఇచ్చుకొని మనం అందరం బాగుండాలి. ఈ సంవత్సరం అంతా మనం నియమనిష్టలతో ఉన్నంత ఇదిగా ఉంటుందండి శివుణ్ణి ఆరాధిస్తే. మీరు కూడా ఈ విధంగా చెయ్యండి, తెలుసుకొని, తెలుసు అందరికీ తెలుసు కదండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా మనం దీపారాధన చేసుకోవాలి. ఇందులో 2 ఒత్తులతో దీపారాధన పెట్టుకున్నానండి. అలాగే ఈ విధంగా పూజ నేను చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది అండి. ఫ్రెండ్స్, మీకు నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. అలాగే మన Zest Healthy ఛానల్కు నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you.